వీసీల రాజీనామా అంశంపై శాసన మండలిలో వాడివేడి చర్చ జరిగింది. వైసీపీ ఆరోపణలపై నిగ్గు తేల్చేందుకు ప్రివిలేజ్ కమిటీకి పంపాలని మంత్రి లోకేష్ స్పీకర్ను కోరారు. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు అనే పదం ఎక్కడా లేదని లోకేష్ స్పష్టం చేశారు. వైసీపీ నియమించిన వీసీలకు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ కూడా రాదని ఎద్దేవా చేశారు. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు ఆరోపణలు ఉన్నాయా అని ప్రశ్నించారు. రాజీనామా చేసిన ఒక్క వీసీ రాజారెడ్డి చెల్లెలి కోడలు, రాజీనామా చేసిన ప్రసాద్ రెడ్డి వైసీపీ కార్యకర్త అని, జగన్ పుట్టినరోజు వేడుకలు వర్సిటీలో చేసిన వ్యక్తి ఈ ప్రసాద్ రెడ్డి అని తెలిపారు. పార్టీ కోసం సర్వేలు చేయించిన ఘనత ఆనాటి వీసీలదని లోకేష్ చెప్పుకోవచ్చారు.
బొత్స గారు, థ్రెటన్ అనే పదం ఉందా దీంట్లో? మెంబర్స్ అడుగుతున్నా సార్. అధ్యక్ష చూడండి, ఏమంటే నుంచోమంటాడు బొత్స గారు, ఇట్ట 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 నుంచోండి నుంచోండి అంటాడు.
ప్లీజ్ ప్లీజ్
అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచునేదానికి, ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇటు నుంచోమంటాడు. ఏంటి అధ్యక్ష, గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు, ఈయనేమో ఇట్లా అంటాడు.
ప్లీజ్ కూర్చోండి.
ఏంటి సార్ ఇది? నేను నుంచోమని చెప్పలేదు బొత్స గారు, మేము ఎవరు నుంచోమని చెప్పలేదు, మీరు నుంచోమని చెప్పారు. థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? థ్రెటెండ్ అనే పదం ఎక్కడ ఉంది? I'm challenging, I'm challenging. Threatened అనే పదం ఎక్కడుంది? థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది? బెదిరించామనమే ఇంగ్లీష్ లో థ్రెటన్ అంటారు దాన్ని. పాపం మీరు నియమించిన వీసీస్ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా.
సార్ లోకేష్ గారు, వీళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టడానికి ప్లీజ్ కూర్చోండి.
గ్రామాటికల్ మిస్టేక్స్ ఎన్ని ఉన్నాయో. మీరు నియమించిన వీసీలకి ఇంగ్లీష్ కూడా రాదు.
మీరెందుకు పోరాడుతున్నారా? మీరు ఇద్దరు కూర్చోండి,
ఏం చెప్పాలా? బేసిక్ 5th class grammar రాదు మీ వీసీలకి. అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు. I'm ready అధ్యక్ష, ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం. వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి. Let privilege committee take action, I'm ready. అదే 17 మందిలో 5గురు చేశారు.
రెండు పార్టీలు కూర్చోండి.
5గురులో ఒకరు ఎవరు? రాజారెడ్డి గారి చెల్లెలు కోడలు. ఇంకొకరు ఎవరు? ప్రసాద్ రెడ్డి.
రైట్, ఏపీ అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఫైనాన్స్ టీం నెగోషియేట్ చేస్తూ ఉంది అధ్యక్ష, ఏ రకంగా వాటిని రివైవ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో. ఇది అధ్యక్ష మాకు వాళ్ళకి తేడా. ప్రతి రూపాయిని ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎంత వడ్డీకి తేవాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అనేది గంటలు గంటలు చర్చలు చేసిన తర్వాత కానీ నిర్ణయాలు తీసుకోలేనటువంటి మేము ఒకవైపు, వేల కోట్ల ప్రజాధనాన్ని రాళ్ల కోసం, రంగుల కోసం, ప్యాలెస్ల కోసం వినియోగించుకున్నటువంటి ప్రభుత్వం మరోవైపు కళ్ళ ముందు కనపడతా ఉంది అధ్యక్ష. ఇక ఒక్కసారి అధికారం, ఎందుకంటే మొదటి 3 నెలలు అధ్యక్ష చాలా సఫికేటింగ్గా అనిపించింది అధ్యక్ష. ఎందుకనంటే ఒకవైపు బ్యాంకుల నుంచి ఫస్ట్ వీక్లో జరిగినటువంటి సంఘటన కూడా చెప్పాలి అధ్యక్ష. మా ఫైనాన్స్ సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు బాక్స్లో. ఓ బ్యాంకు, ఓ సంస్థ నుంచి ఫోన్ చేసి కరెక్ట్గా శుక్రవారం సాయంత్రం చెప్పారు అధ్యక్ష, మండే నుంచి మీ లోన్ మేము స్టాప్ చేస్తున్నాం, by Monday you have to repay అని చెప్పారు అధ్యక్ష. ఏం చేయాలో తెలియలేదు అధ్యక్ష మొట్టమొదటి వారంలో అధ్యక్ష.
దాని తర్వాత ఏం చేయాలని ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకుని ముఖ్యమంత్రి గారి గైడెన్స్ తీసుకుని వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసిన తర్వాత కొన్ని చెప్పలేకపోతున్నాం అధ్యక్ష. జరిగినటువంటి సంఘటనల్ని పెట్టిన తర్వాత మళ్ళీ మేము దాన్ని ఎట్లా రోల్ ఓవర్ చేసుకోగలిగాం, ఎట్లా అధిగమించగలం అంటే ఫస్ట్ ఆ 2-3 సంఘటనలు చూసిన తర్వాత గత ప్రభుత్వంలో శుక్రవారం అంటే ఏ కేసు వస్తుందో, ఏ పోలీసు వస్తాడో, ఇంటికి ఏ కేసులు మా మీద పెడతారో అనేటువంటి ఆలోచనలు ఉంటే, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత శుక్రవారం అంటే ఏ బ్యాంకు నుంచి ఫోన్ వస్తుందో, సోమవారానికి ఏం చెల్లించాలో, సోమవారానికి ఏం రెన్యువల్ నోటీసులు ఉన్నాయి, టేబుల్ కూడా లేదు అధ్యక్ష. ఇప్పుడు మేము ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. ఎప్పుడు కమిట్మెంట్లు ఏమున్నాయి, ఎవరికి రీపేమెంట్లు ఎప్పుడున్నాయి, ఏం చేయాలి అనేటువంటి మినిమం టేబుల్ కూడా మెయింటైన్ చేయలేనటువంటి పరిస్థితులు అధ్యక్ష. అలాంటి పరిస్థితుల్లో చాలా సఫకేటింగ్ అనిపిస్తే ఇప్పుడు కాస్త కేంద్రం ఇచ్చినటువంటి సపోర్ట్ తోటి, chandrababu నాయుడు గారి మార్గదర్శకంతో ఊపిరి తీసుకోగలుగుతోంది ఈ రాష్ట్రం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేటువంటిది సరిగ్గా చెప్పదలుచుకుంటున్నాను అధ్యక్ష. ఇలాంటి పరిస్థితులు ఉంటే అధ్యక్ష, ఇన్ని కష్టాల్లో కూడా మేము సంపదని సృష్టిస్తూ దానికోసం ప్రణాళికలు రూపొందిస్తూ సంక్షేమానికి అద్భుతమైన కేటాయింపులు చేసుకున్నాం అధ్యక్ష. వాటిని కూడా అరకొర కేటాయింపులు అని చెప్పి బయట కూర్చుని మాట్లాడతారు అధ్యక్ష. వాళ్ళ కేటాయింపులకి మా కేటాయింపులకి తేడా ఎంతున్నాయి అనేటువంటిది కూడా ఈరోజు శాసనసభ్యులు అందరం కూడా గమనించాలి అధ్యక్ష. ఇవాళ ప్రతి నెల కూడా మనం ప్రతి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచుతూ ఉన్నాం. అవి గతంలో 200 రూపాయలు ఉంటే ఆ రోజు 2000 రూపాయలు చేసింది chandrababu నాయుడు గారే. ఇవాళ 2000 రూపాయలు 3000 చేసింది మళ్ళీ ఆయనే. గత పాలకులు 5 ఏళ్లలో 1000 రూపాయలు పెంచడానికి ఇబ్బంది పడ్డారు. ఇదేదో ఈజీగా 4000 చేయడం, 4000 చేయడం, వాళ్ళు 1000 రూపాయలు పెంచడానికి కష్టపడ్డారు అధ్యక్ష. ఇవాళ 63.36 లక్షల మందికి అధ్యక్ష ప్రతి నెల పెన్షన్ల అధ్యక్ష. ఏటా 32,520 కోట్ల రూపాయలను ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. భారతదేశంలో హయ్యెస్ట్ అధ్యక్ష ఇది. ఆన్ రికార్డ్ నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష, భారతదేశంలో అత్యంత ఎక్కువ ఇస్తున్నటువంటిది మన రాష్ట్రమే, అత్యంత ఎక్కువ మందికి ఇస్తున్నటువంటిది కూడా మన రాష్ట్రమైనటువంటిది నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. యూపీ అధ్యక్ష 20 కోట్ల జనాభా అధ్యక్ష, వాళ్ళు ఇచ్చేటువంటిది 500 రూపాయలు, వాళ్ళ బడ్జెట్ అంతా కూడా లెస్ దాన్ 2000 కోట్లు 3000 కోట్లు లేక వచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. మన తర్వాత ఒక్క హర్యానా ఉంది అధ్యక్ష, 2500 రూపాయలు ఇస్తున్నారు వాళ్ళు, చాలా తక్కువ మందికి ఇస్తున్నారు అధ్యక్ష. దేశం మొత్తం మీద కూడా ఏ రాష్ట్రం తీసుకున్నా 2000 పైన ఉన్నటువంటి రాష్ట్రాలు రెండో మూడో ఉన్నాయి అధ్యక్ష. మిగిలినవి 1600లో ఒక 3-4 రాష్ట్రాలు ఉన్నాయి. మిగిలిన వాళ్ళు అందరూ కూడా 500 రూపాయలే ఇస్తున్నారు. సంఖ్య అసలు మనకు వాళ్లకు పోలిక లేదు అధ్యక్ష. ఇది చాలా బరువుతో కూడుకున్న పని, కానీ బాధ్యతతో ప్రేమ చేస్తున్నటువంటి పని అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు ఇదేదో ఆర్థిక వెసులుబాటు ఆయన చూడడం లేదు అధ్యక్ష. ఇది ఈ రాష్ట్రానికి పెద్ద కొడుగ్గా ఆయన బాధ్యతగా ఈరోజు ఫస్ట్ ప్రయారిటీ దాన్ని టేకప్ చేస్తున్నాడు అనేటువంటి చెప్తా ఉన్నాం అధ్యక్ష.
మా అందరికీ ఉన్న స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఎట్టి పరిస్థితుల్లో 1వ తారీఖున వాటిని స్టార్ట్ చేయాలి అనేటువంటిది ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ అధ్యక్ష. మనకు ఎందుకంటే అధ్యక్ష వీళ్ళు బడ్జెట్లో కొంతే కనపడిందన్నారు. మాకు వచ్చిన వారసత్వ సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. నేను చెప్పాం ఏపీబీసీఎల్లో కొన్ని కేటాయింపులు మేము పెట్టాల్సి వచ్చింది. ఎందుకు అనంటే అగ్రిమెంట్లు చేసిపోయారు వాళ్ళు. వచ్చేటువంటి ఆదాయం ఏపీబీసీఎల్ పోయి ఏపీబీసీఎల్ నుంచి కూడా పెన్షన్లు పంపిణీ చేయాల్సి వస్తుంది. దయచేసి మీరు ఆ సంఖ్య కూడా చూసుకుంటే మేము ఎంత పెంచామో అర్థమవుతుంది అనేటువంటిది ఈ డ్రాప్అవుట్ మెంబర్లందరికీ కూడా చెప్పదలుచుకుంటున్నా అధ్యక్ష. రెండవది అధ్యక్ష, తల్లికి వందనం అధ్యక్ష. ఈ పథకం కింద దాదాపు 9,407 కోట్ల రూపాయలు మేము కేటాయించాం అధ్యక్ష. దీనికి వాళ్ళు ఏదో సంఖ్య తీసుకొచ్చారు అధ్యక్ష, 8,000. ఎందుకనంటే చాలామంది సభ్యులు పట్టించుకొని ఉండరు. వాళ్ళ బయట మాట్లాడుతున్నటువంటి మాటల్ని కూడా మేము పరిశీలించిన తర్వాత మీరు 8,200 కేటాయించారు కాదు, మేము చెప్తా ఉన్నాం BC welfare, SC welfare, ST welfare, minority welfare, EWS కింద వివిధ పద్ధతుల కింద కేటాయింపులు ఉన్నాయి. మేము చెప్పిన 9,407 కోట్ల రూపాయల తల్లికి వందనాన్ని కేటాయించామనేటువంటిది కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఇవాళ ఒక కంపారిజన్ అధ్యక్ష, 23-24లో వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అధ్యక్ష? 5,900 కోట్ల రూపాయలు మాత్రం వాళ్ళు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఇవాళ మనం చేసిన ఫిగరు 9,400 కోట్ల అధ్యక్ష. అంటే దాదాపు 60% ఎక్కువ ఖర్చు పెడుతున్నాం అధ్యక్ష. ఇవన్నీ డబ్బులుండి చేస్తున్నాం అధ్యక్ష, ఖజానాను ఫుల్గా ఉండి చేస్తున్నాం అధ్యక్ష. కానీ రాష్ట్ర ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండి, ఈ రాష్ట్ర ప్రజానీకం పట్ల ప్రేమ ఉండి, ఈ రాష్ట్రానికి కూటమి తరఫున ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ప్రయారిటీగా పెట్టుకుని చేస్తున్నటువంటిది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం అధ్యక్ష 43 లక్షల మందికి ఆ స్కీమ్ను అమలు చేస్తే మేము మా అంచనాల ప్రకారం దాదాపు 72 లక్షల మంది విద్యార్థులకి ఈ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది మేము అంచనా వేసుకుని కేటాయింపులు చేశామనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా అధ్యక్ష. ఇక అన్నదాత సుఖీభవ అధ్యక్ష, మొత్తం 9,400 కోట్ల కేటాయింపులు అధ్యక్ష. దీంట్లో 3,700 కోట్లు కేంద్రం నుంచి వస్తే అధ్యక్ష, మిగిలింది మనం పెడుతున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం ఎంత పెట్టింది అధ్యక్ష? మొత్తం వాళ్ళు పెట్టిందే 3,900 కోట్ల అధ్యక్ష. ఇవాళ దాంట్లో కూడా వాళ్ళకి తప్పులు కనపడుతున్నాయి, నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. అంటే ఇది బడ్జెట్లో తప్పులు కాదు, వాళ్ళ ఆలోచనలో తప్పు, వాళ్ళ బుద్ధి తప్పు అనేటువంటిది అనాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి అధ్యక్ష. ఇంత స్పష్టంగా మా అంచనాలు ఏంటి అనేటువంటిది కళ్ళ ముందు పరిచిన తర్వాత కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు. దీపం పథకం కింద అధ్యక్ష ఇప్పటికే ఆ పథకం ప్రారంభమైంది సక్సెస్ఫుల్గా. మా మంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు ఎంత మానిటర్ చేసుకుంటున్నారు సివిల్ సప్లైస్ నుంచి, ఎక్కడా కూడా డిలే కాకూడదు, పేమెంట్స్ కరెక్ట్ టైంలో వెళ్ళాలి అనేటువంటి దాంట్లో దానికోసంగాను 2,600 కోట్ల 1 కోటి రూపాయలని కేటాయించాను అనేటువంటి ఈ సందర్భంగా చెప్తున్నాం అధ్యక్ష. ఇక ధరల స్థిరీకరణ అధ్యక్ష, బాగా డిబేటెడ్ డిస్కస్డ్ అధ్యక్ష. వాళ్ళు మీరు అసలు ధరల స్థిరీకరణకి డబ్బులు 300 కోట్లే పెట్టారు, మేము 500 కోట్లు పెట్టామనేటువంటిది పదే పదే చెప్తూ బయట ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు అధ్యక్ష. ఒకసారి వాస్తవాలకు నాకే అనుమానం వచ్చే స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు అధ్యక్ష. ఏంటి అని చెప్పి వెళ్ళి చూస్తే అధ్యక్ష, 21 22, 22 23, 23 24, 3 సంవత్సరాలు 500 కోట్ల రూపాయలు కేటాయించారు అధ్యక్ష. కానీ ఖర్చు సున్నా అధ్యక్ష. ఒక్క రూపాయి కూడా ప్రజల కోసం, రైతుల కోసం ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. కేటాయింపులు ఘనంగా ఉన్నాయి అధ్యక్ష. మేము అధ్యక్ష గత 8 నెలల్లో 300 కోట్లే కేటాయించాం అధ్యక్ష. కానీ 167 కోట్లు ఖర్చు పెట్టాం అధ్యక్ష. ఇది మాకు వాళ్ళకున్న డిఫరెన్స్ అధ్యక్ష. మేము చేసేది వాస్తవికానికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. చేయాలన్న ఆరాటం ఉంది మాకు, తపనుంది, చేయగలిగినంత చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. తక్కువే పెట్టాం 300 కోట్లు, కానీ అందులో ఖర్చు పెట్టాం అధ్యక్ష. మీరు ఘనంగా 500 కోట్లకు పెట్టి సున్నా ఖర్చు పెట్టినటువంటి మీరెక్కడ, చిత్తశుద్ధితో 167 కోట్లు ఖర్చు పెట్టిన మేము. నిన్నటికి నిన్న అధ్యక్ష మిర్చి రైతుల గురించి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు 3 సమావేశాలు ఆర్థిక శాఖతో తీసుకున్నారు అధ్యక్ష. వ్యవసాయ శాఖతో పెట్టిన సమావేశాలు కాక ఇది చేయాల్సిందే, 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 ఏ రకంగా అయినా మీరు రైతుని సపోర్ట్ చేయాల్సిందే అనేటువంటిది ముఖ్యమంత్రి గారు అంత స్పష్టంగా చెప్తా ఉన్నారు అధ్యక్ష. మాకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఆయన కళ్ళ ముందు పెడతా ఉన్నా కూడా yes, let us plan something else, కానీ ఇది చేయాల్సిందే అంటే ఆయన కమిట్మెంట్ ఎక్కడుంది అధ్యక్ష? ఎంత ఉన్నత స్థాయిలో ఆయన ఆలోచనలు ఉన్నాయనేటువంటిది గుర్తించాలి అధ్యక్ష. ఇది మేం చేస్తున్నటువంటి ప్రతి పనిని చెప్తా ఉన్నది అధ్యక్ష. మేం చేసేటువంటిది ఏదో ప్రచారం కోసమో పత్రికల్లో వేసుకోవడానికో కాదు అధ్యక్ష, ప్రజల కోసం పనిచేయడం కోసమే మాకు.
ఇక ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం